దినమపి రజనీ సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః కలక్రీడతి గచ్చత్యాయు తదపి నమోంచత్యశవాయు భజ గోవిందం. దినమపి రజని, దినం అంటే ఈ డే టైం అనమాట. రజని అంటే రాత్రి, సాయం ప్రాతః పొద్దున సాయంత్రం, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి అనేవి ఎప్పుడు వచ్చిపోతూనే ఉన్నాయి. అయినా కూడాను మనం మేల్కోవటం లేదు. అలాగే శిశిర వసంతం పునరాయాత, శిశిరం అంటే వింటరు చలికాలం, వసంతం అంటే మన స్ప్రింగ్ వసంత ఋతువు, వస్తూనే పోతూనే ఉన్నాయి. కానీ మనకు మటుకు లెక్కే లేదు. కాలక్రీడతి గచ్చత్యాయు, కాలం తిరుగుతూనే ఉంది, ఆయువు క్షీణిస్తూనే ఉంది. అయినా కూడాను మనం ఎందుకు వచ్చాం, ఏ పని చేయాలి అని మటుకు మనం ఆలోచించడం లేదు. కనుక వచ్చింది ఈ లోకం భోగించేందుకు, అయినా ఈ లోకం భోగించలేదు. ఎందుకంటే అసలు మనం ఎవరో తెలుసుకోలేదు కనుక. అసలు మనం ఏదో తెలుసుకున్న తర్వాతే ఈ లోకంలో మనం నిజంగా భోగించగలం. కనుక ఫస్ట్ మనల్ని మనం తెలుసుకుని తర్వాత మనం ఈ జగత్తులో విహరించగలం, ఇంకొకరికి సహాయం చేయగలం. కనుకనే ఆత్మనో మోక్షాయ జగద్హితాయ చ అని చెప్పేసి రామకృష్ణ పరమహంస అన్నారు. ఆత్మనో మోక్ష అంటే ఫస్ట్ ఆత్మకి మోక్షం, తర్వాత జగద్హితం. అప్పుడే జగద్హితం జరుగుతుంది. ఆత్మకి మోక్షం రాకుండా జగద్హితం ఎప్పుడూ జరగదు. కనుక ఫస్ట్ భజగోవిందం అంటే ఆత్మకి మోక్షం సంపాదించుకోవాలి. అంటే ఆత్మ పదార్థంలో మనం దివ్య చక్షువుని సంపాదించుకోవాలి. కనుక దినమపి రజనం సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః కలక్రీడతి గచ్చత్యాయు తదపి నమోంచత్యశవాయు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.